హాయ్ అండి, welcome back to my channel. నేను మీ శివకుమారి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో చికెన్ బిర్యానీ అండి, చాలా సింపుల్గా చాలా త్వరగా ఒక గంటలోనే ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. చాలా టేస్టీగా ఉందండి, చాలా బాగుంది. ఇది నేను బిర్యానీ రైస్ కాదండి, బాస్మతి రైస్తో కాకుండా నార్మల్ రైస్తో తీసుకున్నానండి. సోనా మసూరి బియ్యం అంటారు కదా, ఇంట్లో ఉండే రైస్తోనే చేశానండి. చాలా సింపుల్గా టేస్టీగా ఉందండి. చాలా ఈజీ ప్రాసెస్ కూడా, ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా ఎలాగో చూద్దామండి. ఇప్పుడు ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే నేను రైస్ నానబెట్టేసుకోవాలండి. ఫస్ట్ ఒక కేజీ రైస్ తీసుకున్నాను నేను. ఒక రెండు సార్లు కడిగేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. వాటర్ పోసుకుని పెట్టుకోండి నానితే. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకుందామండి. నేను ఒక పెద్ద ఆనియన్స్ రెండు కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ముందుగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. వేయించుకొని పక్కకు తీసుకుని పెట్టుకోవాలి. చూడండి, కలర్ కూడా చేంజ్ అయిపోయాయి కదా. ఈ స్టేజ్లో మనం తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం చికెన్ని మ్యారినేషన్ చేసుకుందామండి. నేనైతే ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నానండి. దాన్ని ముందుగా క్లీన్ చేసుకుని వాటర్ అన్నీ వంచేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ చికెన్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, ఒక టూ స్పూన్స్ వరకు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను. ఫ్రెష్దండి, అప్పటికప్పుడు నూరుకుని వేసుకున్నదనమాట. ఒక పావు స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పొడి అండి, చిటికెడు ఇలాచీ పౌడర్, యాలకుల పొడి, ఒక పావు స్పూను మిరియాల పొడి. మనం బిర్యానీ దినుసులు కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలండి. హోర్గలం మసాలా అనమాట. బిర్యానీ దినుసులు మొత్తం వేసుకోండి. ఒక టూ త్రీ స్పూన్స్ వరకు పెరుగు, ఒక నిమ్మకాయ కూడా అండి, ఒక చిన్న సైజు నిమ్మకాయ అనమాట. పిండేసుకొని మొత్తం మనం కలిసే వరకు పచ్చిమిరపకాయలు ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోండి. చూడండి, నిమ్మకాయ పిండుకొని కలుపుకొని ఇది కొంచెం ఈ మొత్తం పట్టిన తర్వాత ఉప్పు కారం యాడ్ చేయండి అండి. ఇది మొత్తం మ్యారినేషన్ చేయండి అనమాట. ఒక పది నిమిషాల వరకు అట్లా కలుపుతూనే ఉండండి. అంతా పట్టేసిన తర్వాత అప్పుడు ఉప్పు కారం యాడ్ చేసుకుందాము. గింజలు ఏమైనా ఉంటే తీసేసేయండి అండి, మనకి చేదు వస్తాయి అన్నమాట గింజలు.
మొత్తం ఈవెన్గా మొత్తం కలిసే వరకు కలుపుకుందాం అనమాట. అది పెరుగు అనేది కొంచెం పుల్ల పెరుగు ఉంటే చూసుకోండి, లేకపోయినా ఫ్రెష్ పెరుగు అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ వచ్చేసి కారం అండి. ఎక్కువేం అవసరం లేదు, ఎందుకంటే మనం మిరపకాయలు, మిరియాల పొడి అన్నీ యాడ్ చేస్తాం కదా, జీలకర్ర పొడి అన్నీ. సో ఒక స్పూన్ సరిపోతుందండి ముప్పావు కేజీ చికెన్కి. ముక్కలు కూడా మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేయించుకోండి. నేను మీడియం సైజు ముక్కలు కట్ చేయించాను. సో ఇది మొత్తం ఒక పది నిమిషాల వరకు అట్లా మర్దనా చేయండి, బాగా పట్టించండి అనమాట. పట్టించేసి పక్కన పెట్టేసేయండి. మీకు టైం ఉంటే ఒక వన్ అవర్ అలా వదిలేసేయండి అండి. టైం లేకపోయినా ఒక పది నిమిషాలు పక్కన పెట్టి వండేసుకోవచ్చండి. నేనైతే ఒక పావు గంట అలా పక్కన పెట్టానండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. ఒక కడాయి పెట్టుకోవాలండి. బాగా హీట్ అయిన తర్వాత మన టేస్ట్కి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఎందుకంటే ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ వేసేస్తాం, మనం చివరిలో నెయ్యి వేస్తాం కాబట్టి చూసుకుని వేసుకోండి ఆయిల్. నేను ఒక మూడు నాలుగు గిన్నెలు వేసాను. తర్వాత మనం అన్నీ వేసేసాం కదండి, చికెన్లో మ్యారినేషన్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం ఎలాంటి ఆనియన్స్ ఏమి వేయవసరం లేదండి, డైరెక్ట్ వేసేసుకోవడమే కలిపింది. ఇది మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాము. ఆవిరికి వాటర్ వచ్చి అదంతా మగ్గిపోతుందండి. మనం దీనిలోనే పచ్చిమిరపకాయలు, ఫ్రైడ్ ఆనియన్స్, బిర్యానీ దినుసులు అన్నీ వేసేసాం కాబట్టి ఇంకెలాంటివి ఏమి వేయవసరం లేదండి. ఇది కొంచెం మగ్గిపోయిన తర్వాత మనం పుదీనా, కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఒక గుప్పడు పుదీనా, గుప్పడు కొత్తిమీర యాడ్ చేసుకొని అది కూడా బాగా కలవనివ్వండి. ఈలోపు మనం వాటర్ పక్కన పెట్టేసుకుందాం. వాటర్ పక్కన పొయ్యి మీద మరగపెట్టేసుకుందాము. ఇది బాగా తిప్పేసుకొని మూత పెట్టేసుకోండి. ఈలోపు మనకి వాటర్ మరుగుతూ ఉంటాయి, అన్నం కూడా పక్కన కుక్ చేసుకోవచ్చు. ఇది సిమ్లో పెట్టేసి అలా వదిలేసేయండి, అదే మగ్గిపోతూ ఉంటుంది. మనకి రైస్ రెడీ అయ్యేలోపు ఇది రెడీ అయిపోతుందండి. తర్వాత నేను ఒక కేజీ రైస్ కదండి, కేజీ రైస్కి ఒక టూ లీటర్స్ వరకు వాటర్ తీసుకోండి. వాటర్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోండి ఒక స్పూను. తర్వాత బిర్యానీ దినుసులన్నీ వేసుకోండి, అదొకటి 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 అన్నీ వేసుకున్న తర్వాత పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, పచ్చిమిర్చి, ధనియాల పౌడరు అన్నీ యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసుకొని నీళ్లు పక్కన పొయ్యి మీద పెట్టుకొని మరగనిద్దాం అనమాట. మనకి చికెను అది ఉడికేలోపు ఇవి బాయిల్ అయిపోతే మనకి రెండు సరిపోతాయండి. టేస్ట్ టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. మనం చికెన్లో అది కొంచెం వేసాం కదా, దీనిలో రైస్లో రైస్లోకి, చికెన్లో చికెన్లోకి వేసుకోవాలన్నమాట. దానిలో కొంచెం వేసాం కదా, దీనిలో కొంచెం యాడ్ చేద్దాము. చూడండి వాటర్ అన్నీ మరిగిపోయాయి కదా. ఇప్పుడు రైస్ వేసేసుకుందాం అండి.
రైస్ ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అవనివ్వాలండి. సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత అప్పుడు మనం చికెన్లోకి యాడ్ చేసుకోవాలి. మనకి చికెన్ కూడా చూడండి మొత్తం ఎగిరిపోయిందండి, వాటర్ అన్నీ ఎగిరిపోయాయి. చాలా దగ్గరికి ఆయిల్ పైకి తేలింది కదా. ఈ స్టేజ్లో మనం ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం, ఒక గిన్నెలోకి పక్కన పెట్టేసుకుందాము. ఎందుకంటే మనం లేయర్స్గా వేసుకోవాలి కాబట్టి కొంచెం కింద గ్రేవీ లాగా ఉంచి మొత్తం తీసేసుకోవాలి. తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మనకి రైస్ కూడా కుక్ అయిపోయింది చూడండి, ఆ వాటర్ మొత్తం ఎగిరిపోయాయి కదా. ఇప్పుడు మనం స్ట్రైనర్తో తీసుకొని కొంచెం కొంచెంగా లేయర్స్ లేయర్స్గా వేసుకోవాలండి. చూడండి మనకి సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయిందండి రైస్. ఇప్పుడు లేయర్స్ లేయర్స్గా వేసుకోవాలి. కొంచెం రైస్ వేసిన తర్వాత పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, చికెను వేయాలి. ఇప్పుడు రైస్ వేసేసాం కదా, ఇప్పుడు చికెన్ వేసుకుందాం అండి. పైన చికెన్ అలా ఈవెన్గా స్ప్రెడ్ చేయండి, ఒకే చోట కాకుండా. ఇలా లేయర్ లేయర్గా వేసుకున్న తర్వాత పైన కూడా పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా మనం రైస్ ఇవంతా మనం తీసుకున్న క్వాంటిటీ ప్రకారం ఇలా రెండు మూడు సార్లు ఇట్లా లేయర్గా వేసేసుకోవడమేనండి. చూడండి మళ్ళీ దానిపైన మళ్ళీ ఇంకొక లేయరు, అలా లేయర్ లేయర్గా వేసేసుకొని మనం లిడ్ క్లోజ్ చేసేసుకోవడమే. ఎయిర్ బయటకు పోకుండా చక్క మూత పెట్టేసుకున్నాము అంటే మనకి మగ్గిపోయిద్దండి. మనం already seventy percent rice cook అయిపోయింది. మనకి చికెను త్వరగానే కుక్ అయిపోతుంది కాబట్టి మనం ఓ హైలో ఏం పెట్టవసరం లేదండి. మనం ఆల్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది, మొత్తం ఉడికిపోయింది. కొంచెం ఏంటంటే మనకి రెండు కలిసి దమ్ అవ్వాలి కాబట్టి మనం సిమ్లో ఒక ట్వంటీ మినిట్స్ వరకు అలా సిమ్లో పెట్టి వదిలేద్దామండి. చూడండి ఇలా లేయర్స్గా అంతా వేసేసుకున్న తర్వాత ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యి వేయండి అండి. టూ త్రీ స్పూన్స్ వరకు నెయ్యి వేయండి. మనం రైసు ఇలా డ్రైన్ చేసిన తర్వాత మనకు ఒక టూ త్రీ గ్లాసెస్ వరకు వాటర్ వస్తాయండి. ఆ వాటర్ కూడా దీనిలో వేసేసేయండి. ఒక టూ స్పూన్స్ నెయ్యి కూడా వేయండి. నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. నేను ఎలాంటి ఫుడ్ కలరు అలా ఏం వాడలేదండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫుడ్ కలర్ వాడచ్చు. లేదా కుంకుమ పువ్వు ఉన్న పాలల్లో నానబెట్టుకొని కొంచెం అలా వేసుకోవచ్చండి. వాటర్ ఉన్నాయి కదా, కొంచెం నాకు బియ్యము అంతా రైస్ వేయగా కొంచెం వాటర్ మిగిలాయి అనమాట. ఆ వాటర్ చుట్టూ వేసాను నేను, అంతేనండి. లిడ్ పెట్టేసుకుని క్లోజ్ చేసేసుకొని సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టుకుని అలా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలా వదిలేసేయండి అండి, అసలు కదపొద్దు.
ట్వంటీ మినిట్స్ తర్వాత స్టవ్ ఆపేసేయండి. స్టవ్ ఆపేసిన తర్వాత కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అసలు కదపొద్దండి, అలా వదిలేసేయండి. చూడండి, ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత తీసి చూస్తే చాలా చక్కగా ఉడికిపోయిందండి. చాలా బాగుంది. ఎలాంటి చెమ్మ లేకుండా చక్కగా మనకు పొడి పొడిగా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉందండి. ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉంది. రైస్ కూడా చక్కగా ఈవెన్గా కుక్ అయ్యాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. తప్పకుండా మీరు ఈ వీడియోని ట్రై చేయండి అండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది బిర్యానీ. ఎవరైనా చేసుకోవచ్చండి, బిగినర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. నేను చాలా సింపుల్గా చెప్పాను, మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.